Praise the Lord. ప్రభునందు ప్రియమైన ఇమ్మానుయేలు బాప్టిస్ట్ చర్చ్ సభ్యులారా, విశ్వాసులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామములో మీకందరికీ వందనములు, శుభాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు శుక్రవారము ఆరాధన ఘడియ అనేటువంటి ఈ కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. ప్రార్థన. మమ్ములను మిక్కిలిగా ప్రేమించున్న మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన పరిశుద్ధమైన నామమును బట్టి మీకు ఎనలేని వందనములు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం. నాయనా, గడిచిన దినమంతా మీరు మమ్మను సురక్షితంగా కాపాడి, సంరక్షించి, పోషించి, ఆరోగ్యమిచ్చి, ఆయుష్ను అనుగ్రహించి రీతిగా మీ పాద సన్నిధికి చేర్చి మిమ్మను ఆరాధించుకునేటువంటి గొప్ప భాగ్యము, ధన్యత మీరు మాకు అనుగ్రహించిన విధానమును బట్టి మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఆరాధన గడి అనే ఈ కార్యక్రమాన్ని దీవించండి. పాట ద్వారా మీ నామాన్ని ఘనపరచుకోండి. వాక్యాన్ని దీవించి మీరే మాతో మాట్లాడి మమ్మల్ని సరిచేయమని, సమస్త మహిమ, ఘనత, ప్రభావాలు మీకు ఆరోపించుకోమని, మా ప్రార్థనలు ఆలకించి సహాయం చేయమని యేసుక్రీస్తు ప్రభు వారి అతి శ్రేష్టమైన పరిశుద్ధమైన నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
139వ పాట. యేసే భగవనామం భజింపను, యేసే భగవనామం భజింప నిరంతర మేసే భగవనామం. యేసే సుగుణం, యేసే శాంతం, యేసే మనశాంతం, యేసే మాన శాంతి భజింపను, యేసే భగవనామం భజింపను, యేసే భగవనామం భజింప నిరంతర మేసే భగవనామం. యేసే ప్రేమం, యేసే క్షేమం, యేసే పరంధామం, యేసే పరం దామ భజింపను, యేసే భగవనామం భజింపను, యేసే భగవనామం భజింప నిరంతర మేసే భగవనామం. యేసే తెరవు, యేసే పరువు, యేసే సద్గురువు, యేసే సద్గురువు భజింపను, యేసే భగవనామం భజింపను, యేసే భగవనామం భజింప నిరంతర మేసే భగవనామం. యేసే నిత్యం, యేసే సత్యం, యేసే సుఖదాయం, యేసే సుఖదాయ భజింపను, యేసే భగవనామం భజింపను, యేసే భగవనామం భజింప నిరంతర మేసే భగవనామం.
యేసే జీవం, యేసే జ్ఞానం, యేసే జగదీశం, యేసే జగదీశం భజింపను, యేసే భగవనామం భజింపను, యేసే భగవనామం భజింప నిరంతర మేసే భగవనామం. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును మనందరి వినికిడిలో దీవించునుగాక. ఆమేన్. దేవుని వాక్యాన్ని చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథములో నుంచి కీర్తనల గ్రంథము 23వ కీర్తన. యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు. పచ్చిక గల చోట్లను ఆయన నన్ను పరుండజేయుచున్నాడు. శాంతికరమైన జలముల యొద్ద నన్ను నడిపించుచున్నాడు. నా ప్రాణమునకు ఆయన సేదతీర్చుచున్నాడు. తన నామమును బట్టి నీతి మార్గములలో నన్ను నడిపించుచున్నాడు. గాఢాంధకారపు లోయలో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను. నీవు నాకు తోడయుందువు, నీ దుడ్డు కర్రయు నీ దండమును నన్ను ఆదరించును. నా శత్రువుల ఎదుట నీవు నాకు భోజనము సిద్ధపరచుదు. నూనెతో నా తల అంటి ఉన్నావు, నా గిన్నె నిండి పొర్లుచున్నది. నేను బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములే నా వెంట వచ్చును. చిరకాలము యెహోవా మందిరములో నేను నివాసము చేసేదను. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును మన వినికిడిలో దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన. మమ్ములను మిక్కిలిగా ప్రేమించున్న మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన పరిశుద్ధమైన నామమును బట్టి మరొకసారి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఇదిగోనైనా చదవబడిన వాక్యాన్ని దీవించండి. ఈ వాక్యము ద్వారా మీరే మాతో మాట్లాడి మమ్మల్ని సరిచేయమని, అయానైనా మా ప్రార్థన ఆలకించి మాకు సహాయం చేయమని, సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీకు ఆరోపించుకోమని యేసుక్రీస్తు ప్రభువారి అతి శ్రేష్టమైన పరిశుద్ధమైన నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియమైన దేవుని బిడలారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామములో మరొకసారి మీకు అందరికీ వందనాలు, శుభాలు తెలియజేస్తూ ఉన్నాను. మనం చదువుకున్న వాక్య భాగము 23వ కీర్తన 5వ వచనం. నా శత్రువులు ఎదుట నీవు నాకు భోజనం సిద్ధపరచుదు, నూనెతో నా తల అంటి ఉన్నావు, నా గిన్నె నిండి పొర్లుచున్నది. నా గిన్నె నిండి పొర్లుచున్నది. గిన్నె నిండి పొర్లుట. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇదిగో దేవుడు కాపరిగా కలిగినటువంటి జనులు గడాంధకారపు లోయలు, మరణాంధకారపు లోయలు గుండా ప్రయాణం చేయవలసి ఉన్నది.
ఈ లోయ ప్రయాణ అనంతరం దేవుడు ఆయన బల్లను సిద్ధపరుస్తాడు, విందు భోజనమును సిద్ధపరుస్తాడు. భోజనపు బల్ల యొద్ద మనము భోజనము ఇదిగో సిద్ధపరచబడినటువంటి భోజనం మన కోసంగా ఆయన ఏర్పాటు చేస్తాడు. సమృద్ధిని ఆయన అనుగ్రహిస్తాడు. ఇదిగో నూనె తక్కువ కాకుండా మన తల అంటి అభిషేకిస్తాడు. ఇదిగో అంత మాత్రమే కాదు, గిన్నె నిండి పొర్లుట, ఈ అనుభవం దేవుడు మన జీవితాల్లో అనుగ్రహిస్తాడనేటువంటి విషయాన్ని మనం గమనిస్తూ ఉన్నాం. గడాంధకారపు లోయ అనుభవం లేకుండా గిన్నె నిండి పొర్లుట అనేది జరుగుట అసంభవం. ప్రియమైన దేవుని బిడ్డలారా, కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా గమనించాల్సిన విషయము, దేవుడు అనుమతించి ఉన్న మరణాంధకారపు లోయ అనుభవాల గుండా మనం ప్రయాణం చేయవలసింది, తప్పించుకోవడానికి వీలు లేదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఖచ్చితంగా మనము అటువంటి కష్టతరమైన పరిస్థితుల గుండా మనము ప్రయాణం చేయవలసిన వారమై ఉంటున్నాం. అప్పుడే దేవుడు మన కోసం తన భోజనపు బలను సిద్ధపరుస్తాడు. ఆయన అభిషేకి మనం పొందుకోగలం. మన గిన్నె నిండి పొర్లేటువంటి భాగ్యము, సర్వసమృద్ధికరమైనటువంటి జీవితం దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. మనుషులు ఇదిగో అంచుల మట్టుకు నింపుతారేమో కానీ దేవుడు అంచులు నిండి పొర్లేటట్టుగా మనకు ఆయన నింపేటువంటి దేవుడై ఉంటూ ఉన్నాడు. కాబట్టి నా గిన్నె నిండి పొర్లుచున్నది అని దావీదు భక్తుడు ఇక్కడ మాట్లాడడము, కీర్తించడము మనము గమనిస్తున్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము అడుగు వాటికంటే, ఊహించు వాటికంటే అత్యధికంగా ఇదిగో చేయగలిగిన సర్వశక్తిమంతుడు మన దేవుడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన మన ఊహలకు అందనంతగా మనల్ని నింపి పొర్లి పారింపజేసేటువంటి దేవుడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇదిగో మనం గమనిస్తే యోసేపు ఇశ్రాయేలీలు కరువు కాలంలో ఉన్నప్పుడు దేవుడు యోసేపును ఐగుప్తు దేశానికి ఆయన పంపించడం మనం గమనిస్తూ ఉన్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, గడాంధకారపు లోయ, మరణాంధకారపు లోయ అనుభవాలు అనేకం దాటిన ఇదిగో యోసేపు అటు ఐగుప్తీయుల ఎదుట శత్రువుల ఎదుట బల్ల, దేవుని యొక్క భోజనపు బల్ల సిద్ధపరచబడ్డం మనం చూస్తున్నాం. తను మాత్రమే కాదు, ఇదిగో శత్రువులు ఎదుట తనకు మాత్రమే కాదు భోజనం సిద్ధపరిచింది దేవుడు. ఇదిగో తన శత్రువులు, తన చుట్టూ ఉన్నటువంటి ఆ యొక్క ఐగుప్తీయులకు సహితము ఆయన భోజనాన్ని సిద్ధపరిచాడు. అంత మాత్రమే కాదు, తన రక్త సంబంధికులైన తన తండ్రి ఇంటి వారు ఇజ్రాయేలీలందరికీ కూడా ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు అక్కడ భోజనం సిద్ధపరిచాడు. భోజనపు బల్ల యొద్ద ప్రియమైన దేవుని బిడ్డలారా సిద్ధపరచబడిన భోజనం, ఇదిగో వారి యోసేపు యొక్క జీవితం ఇదిగో నిండి పొర్లుచున్న గిన్నె జీవితం. అంతేకాదు, ఇశ్రాయేలీలో జీవితము కూడా గిన్నె నిండి పొర్లేటువంటి పరిస్థితి. కరువు కాలంలో సహితం దేవుడు మన జీవితాలను సర్వ సమృద్ధితో ఆయన నింపగలిగినటువంటి దేవుడు. ఆయనకు అసాధ్యమైనదేమీ లేదు, ఆయనకు సర్వము సాధ్యమే. ప్రియమైన దేవుని బిడ్డలారా, అడవులలో, అరణ్యములో, ఎడారిలో సహితమైన భోజనం సిద్ధపరచగలిగిన దేవుడనే విషయాన్ని మనం గమనించాలి. భోజనం, పానము ఆయన మనకు అనుగ్రహించే దేవుడు. ఎందుకనగా ఆయన మన స్వాస్థ్య భాగం, పానీయ భాగమై ఉన్నాడని కీర్తనాకారుడు దేవుని కొనియాడడం మనం గమనించవచ్చు ప్రియమైన దేవుని బిడ్డలారా. కాబట్టి నా గిన్నె నిండి పొర్లుచున్నది. యోసేపు జీవితంలో యోసేపు జీవితపు గిన్నె నిండి పొర్లిన పరిస్థితి మనం చూస్తున్నాం. యోసేపు నివసిస్తున్న ప్రాంతపు ఐగుప్తీయులు వారి గిన్నె నిండి పొర్లడం కూడా మనం గమనించవచ్చు ప్రియమైన దేవుని బిడ్డలారా. అంతేకాదు, యోసేపు తండ్రి ఇంటి వారు ఇశ్రాయేలీయుల జీవితాల గిన్నెలు నిండి పొర్లి పారడం కూడా మనం గమనించవచ్చు ప్రియమైన దేవుని బిడ్డలారా. చూడండి, ఆదికాండం 43వ అధ్యాయం 34వ వచనాన్ని మనము చదువుకుందాం. ఆదికాండము 43వ అధ్యాయం 34వ వచనాన్ని మనము చదువుకుందాం. మరియు అతడు తన ఎదుట నుండి వారికి వంతులెత్తి పంపెను. బెన్యామీను వంతు వారందరి వంతుల కంటే ఐదంతలు గొప్పది. వారు విందు ఆరగించి అతనితో కలిసి సంతుష్టిగా త్రాగిరి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ యోసేపు ఈ యొక్క యాకోబు అనబడిన ఆ యొక్క ఇశ్రాయేలు యొక్క సంతానమైనటువంటి యోసేపు ఇదిగో ఐగుప్తు దేశంలో ప్రధానమంత్రి అయ్యాడు, రాజయ్యాడు. ఆయన ఈ యొక్క ఇశ్రాయేలు యొక్క మిగతా 11 మంది సంతానం ధాన్యం నిమిత్తం ఐగుప్తు దేశానికి రావడం, అక్కడ యోసేపు తన అన్నదమ్ములైనటువంటి ఆ 11 మందిని కూడా గుర్తుపట్టి ఇదిగో అక్కడ వారికి ధాన్యం ఇచ్చి పంపించడం మనం గమనించవచ్చు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ వచనం ఎంత చక్కగా రాయబడిందో మనం చూస్తున్నాం. మరియు అతడు తన ఎదుట నుండి వారికి వంతులు ఎత్తి పంపెను. బెన్యామీని వంతు వారందరి వంతుల కంటే ఐదంతులు గొప్పది. వారు విందు ఆరగించి అతనితో కలిసి సంతుష్టిగా త్రాగిరి అనే మాట మనం గమనిస్తున్నాం. అన్నపానాదులు ఇదిగో దేవుడు సిద్ధపరిచిన భోజనపు బల్ల ఏర్పాట్లు మనం ఇక్కడ గమనిస్తూ ఉన్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, యోసేపుకు తక్కువ కాల, యోసేపు యొక్క అన్నదమ్ములు వస్తే వారికి ఏమాత్రం తక్కువ కాల. అయితే తన ప్రియమైన తమ్ముడు తన యొక్క తల్లి గర్భాన తన తోటి సహోదరుడైనటువంటి బెన్యామీనుకు మాత్రం నా గిన్నె నిండి పొర్లుచున్నదన్నంత భావన మనం అక్కడ గమనించవచ్చు. బెన్యామీను వంతు వారందరి వంతుల కంటే ఐదంతులు గొప్పది. గిన్నె నిండి పొర్లి పారుట బెన్యామీను జీవితంలో మరి ఎక్కువగా ఈ అనుభవాన్ని మనం గమనించవచ్చు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవునికి ప్రియుడుగా, యోసేపుకు ప్రియుడుగా ఇదిగో బెన్యామీను ఇక్కడ ఉండడం మనం గమనిస్తున్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, అయితే ఇశ్రాయేలీయులు మిగతా సంతానమైన ఆ 10 మంది కూడా విందు ఆరగించి అతనితో యోసేపుతో కలిసి సంతుష్టిగా త్రాగిరి. గిన్నె నిండి పొర్లిపారేటువంటి అనుభవంలో ఒక విధమైనటువంటి ఈ యొక్క పరిస్థితిని మనం గమనించవచ్చు ప్రియమైన దేవుని బిడ్డలారా. కాబట్టి దేవుడు తన బిడ్డల జీవితాల్లో గిన్నె నిండి పొర్లే అనుభవాలు ఆయన అనుగ్రహిస్తాడు. ఇక్కడ కూడా మనం గమనిస్తే కరువు కాలంలో సహితము ఇశ్రాయేలీల గిన్నెలు నిండి పొర్లేటువంటి భాగ్యం దేవుడు ఇచ్చాడు. కరువు కాలాన్ని ముందుగా తెలుసుకుని లేకపోతే ఎరిగి ఉన్న భవిష్యత్ జ్ఞానం కలిగిన దేవుడు ఇజ్రాయేలీల నిమిత్తము, యోసేపు నిమిత్తం, అంతేకాదు ప్రపంచ స్థాయి అనేకుల కోసం దేవుడు ఆనాడు యోసేపును ఐగుప్తు దేశానికి ముందుగా పంపించాడు. ఐగుప్తు దేశానికి వెళ్ళే క్రమములో యోసేపు భక్తుడు అనేకమైన కష్ట నష్టాలు పడ్డాడు, శ్రమలు పడ్డాడు, సమస్యలు ఎదుర్కొన్నాడు, అసూయ కక్షలు, ఇదిగో ద్వేషం, ఇవన్నీ కూడా ఎదుర్కొన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అమ్మివేయబడ్డ పరిస్థితి మనం గమనించవచ్చు. ఇవన్నీ కూడా మరణాంధకారపు లోయ అనుభవాలు. ఈ లోయ అనుభవాల తదనంతరం దేవుడు సిద్ధపరిచిన భోజనపు బల్ల ఎదుట ఆయన గిన్నె నిండి ఉన్న పొర్లి ఉన్న అనుభవం మనము గమనించవచ్చు. ప్రియమైన దేవుని బిడ్డలారా, యోసేపు జీవితం ఇదిగో నా గిన్నె నిండి పొర్లి ఉన్నదన్న అనుభవంతో నిండి ఉంది, కూడి ఉంది. అదే రీతిగా ఐగుప్తీల పరిస్థితి కూడా అలానే ఉంది. ఇజ్రాయేలీలు ఆ 70 మంది ఆ యొక్క ఇజ్రాయేలీలు కూడా ఇదిగో వారి యొక్క పరిస్థితి కూడా కరువు కాలంలో సహితము నా గిన్నె లేక మా అందరి గిన్నెలు నిండి పొర్లుచున్నవి అన్న అనుభూతి, అనుభవం వారు కలిగి ఉన్న పరిస్థితిని మనం గమనించవచ్చు ప్రియమైన దేవుని బిడ్డలారా. కాబట్టి యోసేపును దేవుడు ఎన్నుకొని ఇలాంటి పరిస్థితి ఆయన అనుభవంలో, ఐగుప్తీల జీవితాల్లో, అదే రీతిగా ఇజ్రాయేలీల ఆ యొక్క యోసేపు యొక్క తండ్రి ఇంటి వారందరి జీవితాల్లో దేవుడు అనుగ్రహించాడు. ఈరోజు మనందరి జీవితాల్లో కూడా ప్రభువారు అనుగ్రహించాలని ఆశపడుతూ ఉన్నాడు. ఆల్రెడీ ఆయన అనేక మార్లు అనుగ్రహించాడు, ఇంకా కూడా అనుగ్రహించాలని ఆయన ఆశపడుతూ ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం అందుకు ఆయన కృతజ్ఞత కలిగి మన జీవితకాలం ఆయనను సన్నుతిస్తూ, ప్రస్తుతిస్తూ, ఆయనకు కృతజ్ఞతాభావంతో సేవ చేస్తూ, పరిచర్య చేస్తూ మనందరం కూడా ముందుకు కొనసాగాలని ఈ యొక్క వచనము మనకి గుర్తు చేస్తున్నది. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు ఎటువంటి పరిస్థితి భాగ్యం మనకును, మన కుటుంబాలకును, మన సంఘాలకు సమృద్ధిగా అనుగ్రహించునుగాక. ఆమేన్. అందరం కళ్ళు మూసుకుందాం, తలలు వంచుకుందాం. మమ్ములను మిక్కిలిగా ప్రేమించున్న మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన పరిశుద్ధమైన నామమును బట్టి మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. నా గిన్నె నిండి పొర్లుచున్నది ఈ అనుభవం నైనా యోసేపు జీవితంలో, నైనా ఐగుప్తుల అందరి జీవితాల్లో, ఇజ్రాయేలీల అందరి జీవితాల్లో అయా మీరు అనుగ్రహించిన విధానాన్ని బట్టి నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభువా. అయానైనా ఈనాడు మా అందరి జీవితాల్లో కూడా గడాంధకారపు లోయ అనుభవాల నైనా తదనంతరము నైనా మీరు చేయుచున్న గొప్ప అయానైనా ఆశీర్వాదాలు, ఇచ్చుచున్న దీవెనలు, మేళ్ళన్నిటిని బట్టి నీకు వందనాలు. అయానైనా నా గిన్నె నిండి పొర్లుచున్నది అనే అనుభవాలు అనేక మార్లు నైనా మా జీవితాల్లో మీరు కలిగిస్తున్నారు. అయా ప్రభా, మాకు సర్వసమృద్ధిని సంతృప్తిని, సంతుష్టిని మీరు అనుగ్రహిస్తున్న విధానాన్ని బట్టి నీకు వందనాలు అయా. ఇంకనూ కూడా అటువంటి అనుభూతితో మేము బ్రతకడానికి మాకు సహాయం చేయమని వేడుకుంటూ ఉన్నాం అయా. కృప చూపించిన నాకు కాపాడమని వేడుకుంటూ ఉన్నాం. ఈ దినమంతటిని మీరు దీవించండి. ఈ దినమంతటిలో మీ తోడ్పాటు, మీ సహాయం, మీ యొక్క నడిపింపునైనా మీరు అనుగ్రహించి దీవించమని, మా అందరి గిన్నెలు, జీవితాలు గిన్నెలు ప్రభా నిండి పొర్లే భాగ్యము దయచేయమని, అనేకులకు మమ్మలను ఆశీర్వాదకరంగా యోసేపు వలె మార్చమని వేడుకుంటూ ఈ దినాశీర్వాదాలు సమృద్ధిగా మీరు అనుగ్రహించి ఆయురారోగ్యాలు మాకు దయచేయమని, మేము తలపెట్టు ప్రతి కార్యములను సఫలము చేయమని, మీ క్షేమమును, మీ భద్రతను, మీ నెమ్మదిని అయానైనా మీ సమాధానమును అయా మాకు అనుగ్రహించమని, అపవాదిని వాడంధకార దురాత్మ శక్తులు ప్రభావం అంతటిని కూడా యేసునామములో బంధించి లయపరచమని, అయానైనా మీకే మహిమా ఘనత ప్రభావాలు ఆరోపించుకోమని యేసుక్రీస్తు ప్రభువారి అతి శ్రేష్టమైన పరిశుద్ధమైన నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన ఆశీర్వాదాలు, ఇదిగో కాపుదల, భద్రత, క్షేమం, సర్వ సమృద్ధి, సంతుష్టి, ఇదిగో గిన్నె నిండి పొర్లిన అనుభవాలతో కొనసాగడానికి సదాకాలం తోడు నడిపించి కాపాడి వర్ధిల్లజేయునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు. దేవుడు మనలందరినీ, కుటుంబాలను, సంఘములన్నింటినీ కూడా దేవుడు సమృద్ధిగా దీవించి ఆశీర్వదించి కాచి కాపాడునుగాక. ఆమేన్.